Hi hello welcome to N nine media. నేను రాకేష్. నిన్న మనము ఆర్టీఓ వరంగల్, ముఖ్యంగా ఆర్టీఓ హన్మకొండకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్యను మేము ముందు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేసినాం. నేను రాత్రి దానికి సంబంధించినటువంటి వీడియోను కూడా మనం N nine Media లో వేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్టీఓ హన్మకొండ, ఆర్టీఓ హన్మకొండలో ఏం జరుగుతుంది అనేది నిన్న మనం పూర్తి స్థాయిలో ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మనం చాలాసార్లు మాట్లాడుకుంటున్నప్పుడు రెవెన్యూ అధికారులు లేదనంటే ఈ ఆబ్కారీ శాఖలో, లేదు అని అంటే ఈ మన ఏంటిది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఏంటి చలాన్లు విధించే దానికి సంబంధించినటువంటి దాంట్లోనే ఆదాయం ప్రభుత్వానికి ఎక్కువగా వస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ప్రభుత్వానికి ఆదాయాన్ని గండికొట్టి ఈ మధ్య ఆన్లైన్ చలాన్లు వచ్చిన తర్వాత పోలీసులకు పాపం కనీసం వంద రూపాయలు రెండు వందల రూపాయల కమిషన్ దొరికే పరిస్థితి లేదు. లేదంటే రెవెన్యూ అధికారులకు సంబంధించిన దాంట్లో కూడా ఆ చట్టం ఈ చట్టం అని అది మార్చి ఇది మార్చి వాళ్ళు ఏం చేస్తారో ఏందో అనేది మనకు అందరికీ తెలుస్తూ ఉంది. ఏసీబీ వాళ్ళలో చాలామంది బయటపడుతూ ఉన్నారు, అది పోతూ ఉంది. అయితే ఎవరికీ తెలియకుండా ఏజెంట్ల దందా నడుస్తున్నది మాత్రం ఆర్టీఓ ఆఫీసులో. దానికి సంబంధించిన విషయంలో నిన్న మనం ఇద్దరు పేర్లు రాస్తూ వీడియో చేయడం జరిగింది. ఒకరేమో రమేష్, రెండవది ఏమో కిషోర్. కిషోర్ గారి పేరుతో చెప్పడం జరిగింది. మూడో వ్యక్తికి సంబంధించిన పేరు మనం రాసేటువంటి పరిస్థితుల్లో మనం దాన్ని అంటే మూడో వ్యక్తి అంత సీరియస్ తీసుకోకపోవడం, ఆయన ఇవాళ ఎక్కువ చేస్తున్నాడు. వేణుగోపాల్ గారు. వీళ్ళు ముగ్గురికి కులాలు ఉన్నాయి, ఆ కులాలు మనం తర్వాత మాట్లాడుకుందాం. వీళ్ళు ముగ్గురు కూడా ఎంవీఐలు, motor vehicle inspectors Hanamkonda. Motor vehicle inspectors గారు ఈ ముగ్గురు కలిసి అంటే ఈ ఇప్పుడు మళ్ళీ ఈ రెండో వీడియో చేసిన ప్రధాన కారణం ఏంటంటే, ఈయన గారు నేను వీడియో చేసిన తర్వాత ఏ ఇద్దరు వీళ్ళ గురించి ఏం మాట్లాడిండో నా గురించి మాట్లాడి నేను సంసారిని అని చెప్పేసి ప్రచారం చేసుకుంటానట హనుమకొండలో. అంటే నీ గురించి చెప్పకపోతే నువ్వు మంచిగా అయిపోతావు అన్న, నాకు అర్థం కాదు. హన్మకొండ ఆర్టీఓ ఆఫీసులో ఎంవీఐ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ముగ్గురికి ముగ్గురు చేస్తున్నటువంటి దందా మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని చెప్పేసి N nine తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈరోజు ఆ N nine Media లో మేము అడుగుతున్నటువంటి ప్రశ్న కూడా అదే. ఒక్కటి కాదు, రెండు కాదు, వందల కోట్ల రూపాయలు మీ ఏజెంట్ల ద్వారా ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఏజెంట్లు, వాళ్ళ పేర్లు కూడా నేను లాస్ట్ టైం చెప్పడం జరిగింది. ఒక్కొక్కరికి ఈయనకు ముగ్గురు ఏజెంట్లు ఉంటారు, ఈయనకు ముగ్గురు ఏజెంట్లు ఉంటారు, ఈయన ముగ్గురు, ఈయన దగ్గరికి ఫైల్ వస్తుందా, ఈ ముగ్గురు ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు ఏజెంట్ల దగ్గర ముందు మనం పోయి కలవాలి. ఏజెంట్లు రెండు రకాలు, ఒకటేమో వీళ్ళు అంటే ఎంవీఐ ఏజెంట్స్ ఒకరు ఉంటారు, ఈ ఎంవీఐ ఏజెంట్స్ వీళ్ళు ఒక్కొక్కరికి ముగ్గురు, ఒక్కో ఎంవీఐకి ముగ్గురు ఏజెంట్లు. మళ్ళా జనరల్ ఏజెంట్స్ ఉంటారు. మొన్న ఈ మేధావులు ఎవరైతే రైడ్కి పోయిర్రో అధికారులు, ఈ అధిక రైడ్కి పోయినటువంటి అధికారులు వీళ్ళ మీద వీళ్ళు ఇక నెంబర్ ఆఫ్ ఎంతమంది అని ఉంటారు. ఒక్కొక్క ఆర్టీఓ ఆఫీస్లో పది మంది ఉంటారు, పదిహేను మంది ఉంటారు, ఇరవై మంది ఉంటారు, ఇరవై మంది ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే జనరల్ ఏజెంట్స్ ఎవడన్నా లైసెన్స్ తీసుకోవడానికి ఆఫీస్కి వచ్చినా, లేదంటే ఇంకో దానికి ఆర్సీ రిజిస్ట్రేషన్ కోసం ఆఫీస్కి వచ్చినా, లేదంటే రెన్యువల్ కోసం ఆఫీస్కి వచ్చినా, ఇన్సూరెన్స్లకు సంబంధించిన ఫైల్ మీద కానీ, లేదంటే ట్రాన్స్ఫర్కి సంబంధించినటువంటి ఫైల్స్ మీద కానీ, వీటికి సంబంధించిన ఏ పని మీద వచ్చినా కూడా ఈ జనరల్ ఏజెంట్స్ని కలవకుండా అక్కడ ఆర్టీఓ ఆఫీసులో పని జరగదు. సార్ ఆన్లైన్లో మేము అప్లై చేసుకున్నాం సార్, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మాకు రా రావాలి కదా అని చెప్పేసి మీరు అడుగుతారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆన్లైన్లో అప్లై చేసుకుంటే పని కాదు. ఎందుకు పని కాదు అని అంటే ఈ ఆర్టీ ఆర్టీఓ ఆఫీస్లో పనిచేసేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో వాళ్ళందరూ పూర్తి స్థాయిలో క్లియర్గా ఈ ఏజెంట్స్కి సంబంధించినటువంటి వ్యాపారం నడిపిస్తూ ఉంటారు. కాబట్టి దానికి సంబంధించి ఎక్కడా కూడా ఒక్క నిమిషం కూడా వీళ్ళు వే వేస్ట్ చేయకుండా ఫైల్ మీద ఏజెంట్ సంతకం ఉందా లేదా, ఏజెంట్ సంతకం ఉండేదంటే ఆ ఫైల్ ముందు పోతుంది, లేకపోతే లేదు అని చెప్పేసి ప్రవర్తించే విధానం వల్ల ఈ ఎంవీఐలు సంతకం పెట్టాలంటే పెట్టరు కాబట్టి దీనికి అది వంకర ఉన్నది, దానికి ఇది వంకర ఉన్నది అని చెప్పేసి చెప్తారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు అది మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి సచ్చుకుంటే జనరల్ ఏజెంట్ దగ్గర పోతారు. ఈ జనరల్ ఏజెంట్స్ ఏం చేస్తారు అని అంటే ఈ ఈ ముగ్గురు అధికారులు ఉన్నారుగా మేధావులు, ఈ ముగ్గురు అధికారులకు ఉన్నటువంటి ఎంవీఐలకు ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర పోయి అన్న నా ఫైల్ ఇది ఉంది, ఈ ఫైల్కి సంబంధించిన దాని మీద మీరు సంతకం పెట్టించంటే నేను ఎంత ఇయ్యానో చెప్పండి అని చెప్పేసి మాట్లాడుకోండి డైరెక్ట్ డీల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ వ్యాన్ ఉంది, స్కూల్ వ్యాను అది పర్మిషన్ రావాలి, స్కూల్ వ్యాను తిరగడానికి పర్మిషన్ రావాలి అని అంటే కనీసం ఒక ఐదు వేలు ఒక ఐదు వేలలో పని అయిపోతుంది అని అంటే ఇక్కడ మాత్రం యాభై వేలు అవుతాయి ఏజెంట్ల దగ్గర. అరే ఐదు వేలే ఉన్నాయి కదా ఆన్లైన్లో ఫీజు, యాభై వేలు ఎందుకు సార్ అని చెప్పేసి మనం అడగడానికి ఉండదు. యాభై వేలు ఇస్తే పని అవుతుంది, లేకపోతే చక్కగా తీసుకుపోయి స్కూల్ కానీ ఇంటికి ముందర పెట్టుకో, నీకు పర్మిషన్ ఇట్లా మేము చూస్తాం అని చెప్పేసి బెదిరిస్తే, బెదిరించడానికి ప్రయత్నం చేసి అంటే సచ్చుకుంటా ఈ స్కూల్ వ్యాను యాభై వేలు పోతే పోని స్కూల్ పురాణ దగ్గర మన అవసరమైతే విద్యార్థికి ఐదు వందల రూపాయలు మనం ఫీజు పెంచుకుందాం కానీ ఈడ పని కావాలని చెప్పేసి అది చేస్తాడు. మరి ఈ అంశాన్ని మనం ఎందుకు సీరియస్ చేసుకున్నామంటే ఈ మధ్య కాలంలో వాహన రిజిస్ట్రేషన్లు షోరూంలో అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పథకం తీసుకురాబోతుంది. అవినీతికి ఆస్కారం లేకుండా వాహన రిజిస్ట్రేషన్ జరుగుతాయి, బ్రోకర్ల వ్యవస్థ లేకుండా కొత్త విధానం తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే నేనేమంటున్నా అంటే ఈ బ్రోకర్లు తీసేద్దాం, బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో బ్రోకర్లు లేని వ్యవస్థ తీసుకురావడం చాలా సంతోషం, నేను ఒప్పుకుంటా. కానీ ఈ బ్రోకర్లు ఇన్ని సంవత్సరాల నుండి సంపాదించుకున్నటువంటి సంపాదన ఏదైతే ఉందో, సంపాదన కాదు ఫ్రెండ్స్, ఇది అక్రమ సంపాదన. ఈ అక్రమ సంపాదన ఏదైతే ఉందో, ఈ అక్రమ సంపాదన సంబంధించినటువంటి దాని మీద రైడింగ్ చేస్తారా లేదా? వీళ్ళు ఎంవీఐల మీద ఎంవీఐల మీద రైడింగ్ చేయాలి. వాళ్ళ ఆస్తులు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఈ మధ్యలో అధికారులు తెలుగు ఏం చేస్తున్నారు అని అంటే ఆయన పేరు మీద ఆస్తులు కొనుక్కుంటే ఎక్కడ బయటపడతాయి అని చెప్పేసి వాళ్ళ చుట్టపోల మీద, వాళ్ళ భార్య తరపున, లేదంటే వాళ్ళ బామ్మడుల మీద, వాళ్ళ అత్తమామల మీద, లేకపోతే ఇంకేమైనా ఫ్రెండ్స్కి సంబంధించిన దాంట్లో పెట్టుబడులు, కొలాబరేషన్లు, బిజినెస్లు. రాకేష్ నేను ఇలా నేను అధికారిని కాబట్టి నేను చేసేదంటే కుదరదు కాబట్టి ఇంకో నీ పేరు మీద ఒక పది లక్షలు పెట్టి ఒకటి నేను వ్యాపారం పెడతా, వచ్చినటువంటి లాభాలలో నువ్వు పని చేస్తున్నావు కాబట్టి నీకు సగం, నేను పెట్టుబడి పెట్టినా కాబట్టి నాకు సగం అని చెప్పేసి పెట్టుబడులు పెట్టి మరి బిజినెస్ నడిపించిన దొంగలు ఎవరైతే ఉన్నారంటే వాళ్ళు ఎంవీఐలు. వీళ్ళ ఆస్తుల మీద, వీళ్ళకు సంబంధించినటువంటి ప్రతి బ్యాంక్ ట్రాన్సాక్షన్ మీద ఈరోజు రైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా మా హన్మకొండ జిల్లాలో, మా హన్మకొండ జిల్లా ఆర్టీఓ ఆఫీసులో కంపల్సరీ దీనికి సంబంధించినటువంటి పని ముందు వేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. రెండవది, వీళ్ళ కింద ఉన్నటువంటి ఏజెంట్లు, మనం ముగ్గురు ముగ్గురు ఏజెంట్లు అని ఎవరైతే అనుకున్నామో ఈ ఏజెంట్స్కి సంబంధించినటువంటి వివరాలు కూడా మేము క్లియర్గా మంత్రి గారికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఏజెంట్స్ అకౌంట్స్, ఏజెంట్లు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, ఇంకెంటే పిల్లలు, లేదంటే వాళ్ళ అత్తమామలు, వాళ్ళ అవ్వాయలు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నలు, చెల్లెలు, అక్కలు, బావలు, ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి అక్రమాస్తుల మీద ఈరోజు ఏ పని చేస్తున్నాడో, అరే గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించినటువంటి ఒక టీచరు, ఒక డాక్టరు, ఇంకెవరైనా ఉండేదంటే వాళ్లకు లేనటువంటి ఆస్తులు ఏ ఉద్యోగం లేకుండా ఏజెంట్లుగా పనిచేస్తున్నటువంటి వీళ్ళు ఈరోజు లక్షల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్లు ఎట్లా కడతారు, వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి అనే విషయం మీద మాట్లాడితే ఈరోజు బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక ఏజెంటు మూడున్నర కోట్లు, త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పెట్టి హన్మకొండలో ఇల్లు కట్టిండు అని అంటే ఒక ఏజెంటు సంవత్సరానికి ఎంత సంపాదించాను అనుకోవచ్చు? పది సంవత్సరాలు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ ఎంవీఐలలో ఒక ఎంవీఐకి సంబంధించిన వ్యక్తి వేరే జిల్లాలో ఇంతకుముందు పనిచేసినప్పుడు అక్కడ ఆయన పర్సనల్గా ఏజెంట్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనే మళ్ళీ తిరిగి ఈయన హన్మకొండకు ట్రాన్స్ఫర్ అయ్యొచ్చు అంటే హన్మకొండకు ఈయన ట్రాన్స్ఫర్ అయ్యొచ్చు పెద్ద మనిషి ఏజెంట్. ఏజెంట్ అంటేనే బ్రోకరు. ఆ బ్రోకర్ లేని సంస్థను తీసుకొస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. కానీ ఇక్కడ మాత్రం బ్రోకర్లు అధికారులను పట్టుకొని వాళ్ళ కుటుంబాలను కూడా షిఫ్ట్ చేసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే వీళ్ళకు అక్కడ ఉండేటువంటి కానిస్టేబుల్స్ కానిస్టేబుల్స్ సపోర్ట్ చేస్తారు. ఇక మాలాంటి వాళ్ళు సమాచారం తెలుసుకుంటారని చెప్పేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా వాళ్ళ రూమ్లోకి ఎవరు రాకుండా చూసుకోవడము, ఇక్కడ ఏం జరుగుతుంది ఏందని చెప్పేసి పెట్టుకోవడం కోసం హోమ్ గార్డ్స్ని సపరేట్గా పెట్టుకుంటారు. ఈ హోమ్ గార్డ్స్ పని ఏంది అని అంటే ఒక ఆటో డ్రైవర్ ఉంటాడు అక్కడ.
వీళ్లకు సౌకర్యాలు కల్పించేటువంటి ఒక ఆటో డ్రైవర్, ఆయన సంబంధించిన పూర్తి డేటా మన దగ్గర ఉంది. ఎక్కడెక్కడ నుండి తీసుకుపోతాడు, ఎక్కడ నుండి వస్తున్న విషయం కూడా మనం తీసుకొచ్చడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఆటో డ్రైవర్ ఏం చేస్తున్నాడంటే రోజు ఈ ఎంవీఐలు ఎవరైతే సర్వీస్ కోసం వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారో ప్రజలు ప్రజలకు ఎంవీఐలకు మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్ల నుండి డబ్బులు తీసుకొని ఎంవీఐలకు ఇచ్చేటువంటి పని ఆయన చేస్తూ ఉంటాడు. ఈయనకు ఐదారు వేలు జీతం వస్తుంది, ఐదారు వేలకు నువ్వు ఆడ ఎట్లా పని చేస్తున్నావు అని అడిగితే నాకు డబ్బులు సరిపోతాయని అంటాడు. అరే ఐదారు వేలతో నువ్వు ఇంత గొప్పగా మంచి ఇంత మంచి డ్రెస్ వేసుకుని ఇంత ఇంత మంచి కాస్ట్లీ ఫోన్లు వాడుకుంటా, నీ పిల్లలు ఏమో పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుకుంటా, నీకు ఐదు వేల రూపాయలు సంపాదిస్తే నీ భార్య ఇంటికాడ ఉంటుంది, నువ్వు ఇంట్లో సంపాదిస్తావు, నీకు ఎట్లా కష్టపడ అంటే ఎట్లా ఇవి సాధ్యమవుతాయని అని చెప్పేసి అడిగితే ఆయన చెప్పినటువంటి సమాధానం మనకు అనుమానం వచ్చి తెలుసుకున్న విషయం ఏంటంటే ఈయన్నే అసలు బ్రోకర్. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఒకటి కాదు రెండు కాదు, ప్రతిరోజు ప్రతిరోజు హన్మకొండ ఆర్టీఓ ఆఫీసులో పదిహేను ఇరవై లక్షలకు తక్కువ కాకుండా దంద జరుగుతుంది. అంటే ఒక రోజుకు పది నుండి పదిహేను లక్షల రూపాయలు ఒక ఎంవీఐ సంపాదిస్తానంటే మరి ఏంది పరిస్థితి? ఇవన్నీ ఏం దీని గురించి ఏం మాట్లాడకుండా, వీటి గురించి ఏం చర్యలు తీసుకోకుండా నేను డైరెక్ట్గా బ్రోకర్లు నేను వ్యవస్థను తీసుకొస్తాను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించేది ఉంటే వాళ్ళు ఇంకేమైంది తెలుసా? ఇవాళ ఇవాళ నేను గ్రౌండ్లోకి పోయి హన్మకొండకు పోయి తెలుసుకున్నటువంటి విషయం ఏంది అని అంటే, ఎట్లాగో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొస్తుంది కాబట్టి ఉన్నది మొత్తం ఇప్పుడే దండుకోవాలని చెప్పేసి ఎక్కడెక్కడైతే ఏమేమి ఫైల్ వస్తుందో ఆ ఫైల్ మీద వంద రూపాయల ఫైల్ను రెండు వేలు మూడు వేలు, ఇంతకుముందు వంద రూపాయల ఫైల్కు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకునేది, కానీ ఇప్పుడు వంద రూపాయల ఫైల్ కూడా రెండు వేలు నుండి మూడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఏ ఇది ఈ సిగ్నేచర్ కలుస్తలేదండి అని చెప్పేసి సిగ్నేచర్ కోసం ఐదు వందల రూపాయలు వసూలు చేసిన పరిస్థితి. ఆ సిగ్నేచర్ వేరు ఉన్నది, ఈ సిగ్నేచర్ వేరు ఉన్నది, ఏ ఇది సిగ్నేచర్ మ్యాచ్ అవుతలేదు, ఫైల్ మళ్ళీ అప్లై చేసుకోపో అని చెప్పేసి అంటే ఈయనకు మళ్ళీ తిరగడం శాత కాదు కాబట్టి ఐదు వందల రూపాయలు కట్టి తీసుకుపోయేటువంటి పరిస్థితి ఈరోజు ఏజెంట్లు తీసుకొస్తున్నారు. చిన్నది అది ఇది చూసేదంటే కరెక్టే ఉంటుంది. ఏంది అంటే పైసలు కావాలి, ఆల్రెడీ ఫైల్ మొత్తం అయిపోయిన తర్వాత ముచ్చట ఇది. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తా ఉన్నటువంటి ఈ వ్యక్తుల మీద ఇప్పటి వరకు అధికారులు ఏజెంట్లకు సంబంధించిన విషయంలో దాడులు చేసారు. కానీ ఏసీబీ దాడులైనా లేదంటే టాస్క్ ఫోర్స్ వాళ్ళైనా ఎవరైనా వచ్చి ఏజెంట్ల మీద చేస్తుండ్రు, కానీ ఈ ఎంవీఐల మీద ఎంవీఐల కింద పనిచేస్తున్నటువంటి బ్రోకర్ల మీద మాత్రం ఇప్పటివరకు ఇలాంటి రైడ్ జరగలేదు. దీనికి సంబంధించినటువంటి విషయం మనం ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా రేవంత్ రెడ్డి గారికి అయినా పొన్నం ప్రభాకర్ గారైనా మేము చెప్తున్న విషయం ఏంటంటే వీళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైన మేము ఇప్పటికే ఇరవై ఐదు పేజీలతో కూడినటువంటి మొత్తం సమాచారానికి సంబంధించినటువంటి ఇరవై ఐదు పేజీలతో కూడిన పూర్తి సమాచారంతో కూడినటువంటి ఒక లెటర్ని కలెక్టర్ గారికి ఇవ్వబోతున్నాం, హన్మకొండ కలెక్టర్ గారికి, దాంతోపాటు మంత్రి గారిని కలవబోతున్నాం అనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, ఈ రెండవది ఈ మధ్య కాలంలోనే వచ్చినటువంటి ఎవరు డిప్యూటీ Joint commissioner for example, ఇక్కడ మేము డిటీసీ గారిని అడుగుతూ ఉన్నాం, అయ్యా మీరు మొన్ననే ట్రాన్స్ఫర్ మీద వచ్చిర్రు, మీరు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, డిటీసీ అంటే డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, మీ కింద ముగ్గురు ఎంవీఐలు లక్షలాది రూపాయలు ప్రతిరోజు పది నుండి పదిహేను లక్షల పైగా సంపాదించుతూ ఉంటే మీరు డిప్యూటీ కమిషనర్గా, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఉండి ఏం చేస్తున్నారండి? ఈ గడ్డి వీక్తున్నారా? వీళ్ళకి సంబంధించినటువంటి విషయం మీద ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఫైల్కి ఎంత వసూలు చేస్తూ ఉన్నారు అని బయట నుండి తెలుసుకొని వాళ్ళ మీద రైడ్ చేసి వాళ్ళను అట్లా లంచాలు తీసుకోవద్దని చెప్పేసి చెప్పేటువంటి అవకాశం మీకు లేదా? లేదనంటే వాళ్ళ దందాలో మీరు కూడా పాత్ర తీసుకుంటున్నారా? మీకు కూడా అక్రమ సంపాదనలో మీ సంపాదన కూడా కలుస్తూ ఉందా? దయచేసి దీనికి సంబంధించిన విషయం మీద డిప్యూటీ కమిషనర్ గారు కనుక స్పందించకపోయిందంటే తప్పకుండా మీ అక్రమాస్తులకు సంబంధించిన విషయంలో కూడా రైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి. తప్పకుండా మేము కమిషనర్ దృష్టి తీసుకుపోతాం, అవసరమైతే మంత్రి గారి దృష్టి తీసుకుపోతాం. ఏది ఏమైనా హన్మకొండ ఆర్టీఓ ఆఫీసులో జరుగుతున్నటువంటి దందాకు సంబంధించిన విషయంలో ఎవరెవరు ఆఖరికి నిన్ననైతే వర్షం వస్తూ ఉంటే వర్షం వస్తూ ఉంటే అన్న వర్షంలోనే సంతకాలు పెట్టించుకుంటా ఉండు బయట ఏజెంటు, ఏ పని అయిపోతుంది నువ్వు, అరే సారు సార్ దగ్గర పోదామంటే సార్ లేదు బీర్ లేదు నువ్వు సంబంధం లేదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నీకు సంతకం నువ్వు ఇక్కడ సంత నేను సంతకం పెడితే సార్ సంతకం పెట్టినట్టు అని చెప్పేసి మాట్లాడి ఆయనతో వర్షంలో సంతకం పెట్టించుకొని ఫైల్ తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించిన విషయంలో దయచేసి వెంటనే ఆర్టీఓ అధికారులు వెంటనే స్పందించి, ముఖ్యంగా మంత్రి గారిని నేను కోరుతా ఉన్నా, హన్మకొండ ఆర్టీఓ ఆఫీస్లో పనిచేసినటువంటి ఏజెంట్లు, బ్రోకర్లు, ఎంవీఐలు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అందరి మీద మీరు దాడులు చేయాలి, IT దాడులు చేయాలి, వాళ్ళ అక్రమ ఆస్తులకు సంబంధించిన విషయాలన్నీ బయటికి తీయాలి. వందల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు వాళ్ళ ఆస్తులు సంపాదించుకున్నారు. ఒక్కొక్క ఏజెంటు మూడున్నర కోట్లు నాలుగు కోట్లు పెట్టి ఇండ్లు ఎట్లా కొంటారు? ఏజెంట్లుగా పనిచేసే వాళ్ళు వంద రెండు వందలు వస్తాయని చెప్పేసి మనం అనుకుంటా ఉన్నాం, కానీ వంద రెండు వందలు కాదు లక్షల రూపాయలు సంపాదించినటువంటి ఏజెంట్ల దందా మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పేసి మేము కోరుతూ, ఒకవేళ ఇప్పటికీ కనుక మీరు స్పందించకపోతే తప్పకుండా మేము ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయేటువంటి ప్రయత్నం కూడా చేద్దామని చెప్పేసి తెలుపుతూ చూస్తూనే ఉండండి N nine media. Thank you.